Hi friends, welcome to me Venu garment friends, Suryapet. ఈరోజు వీడియోలో మీకు జీన్స్ చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ మాకు కావాలి ఫ్రెండ్స్. ఈరోజు మనకు 4-way Lycra షార్ట్స్లో జీన్స్ వచ్చాయి friends. Next regular jeans, cotton pants, stretchable pants, cargo pants, 6 pocket జీన్స్లో 6 pocket jeans, ఇవన్నీ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. దసరా కలెక్షన్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. మీకు హోల్సేల్ ధరలో లభిస్తాయి ఫ్రెండ్స్. సూర్యాపేట వాసులు అయితే మా దగ్గరికి రండి, విజిట్ చేయండి. ఏరియా హాస్పిటల్ దగ్గర తాళ్ళగడ్డ ఫ్రెండ్స్, వాకబుల్ డిస్టెన్స్ ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి. ఒకసారి విజిట్ చేసి క్వాలిటీ చూడండి, హోల్సేల్ ప్రైస్లో ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది 4-way Lycra, stretchable ఉంటుంది, మంచి లుక్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది క్లాత్. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది మీకు, మంచి గ్రాండ్గా ఉంటుంది. మన దగ్గర ఇవి 28 నుంచి మీకు 36 వరకు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. 28 నుంచి 36 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో మీకు 6 కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్ దీంట్లో 4-way లైక్రాలో. నెక్స్ట్ కాటన్ పాయింట్స్, స్ట్రెచబుల్లో కాటన్ పాయింట్స్ ఫ్రెండ్స్. ఇవి మనకు వచ్చేసి 28 నుంచి 40 వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి 28 నుంచి 40 వరకు అవైలబుల్ ఉన్నాయి. స్ట్రెచబుల్, మంచి క్వాలిటీ, మీకు హోల్సేల్ ప్రైస్లో లభిస్తాయి. బయట షాప్లో కంటే మా దగ్గర చాలా తక్కువ ప్రైస్లో లభిస్తాయి. మంచి క్వాలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి friends. Light cream colour, black colour, blue colour, maroon colour, pure black colour, ఇట్లా యాష్ కలర్. మీకు వీడియోలో కలర్స్ అంత కనిపించకపోవచ్చు ఫ్రెండ్స్, కానీ మన దగ్గర 6-7 కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇది light cream colour. Next short jeans friends. దీంట్లో 28 నుంచి 36 వరకు ఉన్నాయి friends shorts. Denim cloth friends, 28 నుంచి 36 వరకు ఉన్నాయి. బాగుంటుంది ఇది కూడా, ఇప్పుడు రన్నింగ్ ఐటమ్స్ అది. సో 40 వరకు జీన్స్ 40 వరకు అవైలబుల్ ఉన్నాయి. బిగ్ సైజ్ చూడండి ఫ్రెండ్స్, చాలా బిగ్ సైజ్ షేడెడ్లో. దీంట్లో కూడా మీకు ఒక 6 కలర్స్ దొరుకుతాయి మన దగ్గర. బ్లాక్ షేడెడ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ 6 షేడ్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు వీడియో లెంత్ అయిపోతుందని మీకు షాంపిల్ పీసులే చూపిస్తున్నాను కొన్ని. ఇది కూడా బిగ్ సైజ్ 40 చూడండి ఫ్రెండ్స్, 40.
చాలా బిగ్ సైజ్, స్ట్రెచబుల్ ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, కాటన్లో బాగుంటుంది. దీంట్లో కూడా మీకు 7 కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. 7 colours, black, white, cream, biscuit colour, maroon colour, coffee colour, అట్లా మనకు 7 కలర్స్ దాకా ఉన్నాయి. రెగ్యులర్ జీన్స్ ఇది, రెగ్యులర్ జీన్స్ స్ట్రెచబుల్, ఇది కూడా స్ట్రెచబుల్ అండి. వీటిలో మనకి 28 నుంచి 40 వరకు ఉన్నాయండి. 28 సైజ్ నుంచి 40 వరకు ఉన్నాయండి. ఇది కూడా బాగుంటుంది cloth, smooth denim, pure denim cloth. Next 6 pocket అండి. 6 పాకెట్ చూడండి ఫ్రెండ్స్, 6 పాకెట్. ఫ్రంట్ 2 పాకెట్స్ వస్తున్నాయి, సైడ్కు 2 పాకెట్స్ వస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా రన్నింగ్ ఇది 6 pocket jeans. Back side 2 pockets వస్తాయి. టోటల్ 6 పాకెట్, 6 పాకెట్ జీన్స్ అంటారు ఫ్రెండ్స్. ఈ దసరాకి ఇవి కొత్త కలెక్షన్. వీటిలో కూడా మీకు ఒక 5 కలర్స్ లభిస్తాయి. నెక్స్ట్ ఫార్మల్, మన దగ్గర ఫార్మల్ ప్యాంట్స్ కూడా లభిస్తాయి ఫ్రెండ్స్. సేమ్ మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో బయట ఆ స్టిచ్చింగ్ లాగానే ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది. కొంతమంది స్టిచ్చింగ్ ఇష్టపడతారు కదా, స్టిచ్చింగ్ టైప్ ఉండాలని, అలాంటి వాళ్ళకి మన దగ్గర స్టిచ్చింగ్ చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా డబుల్ వస్తుంది క్లాత్, డబుల్ క్లాత్ మంచిగా ఉంటుంది. సేమ్ బటన్స్ ఇట్లా చూడండి ఫ్రెండ్స్, క్లాత్ కూడా లోపల బాగుంటుంది. ఇవి కూడా మనకి స్ట్రెచబుల్ వస్తాయి, స్ట్రెచబుల్ ఫ్రెండ్స్. దీంట్లో మనకి 12 కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. 12 కలర్స్ వస్తాయి దీంట్లో. ఫార్మల్లో మంచి ఫార్మల్ లుక్ ఉంటుంది. ఫార్మల్ షర్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఫార్మల్ ప్యాంట్స్ మంచి లుక్ ఉంటుంది. నెక్స్ట్ కార్గో, కాటన్లో కార్గో ప్యాంట్స్ ఫ్రెండ్స్ చూడండి. వీటిలో కూడా మనకు 6 కలర్స్ ఉన్నాయి మా దగ్గర. జిప్ వస్తుంది, side 2 pockets, front 2 pockets, back 2 pockets. Same జీన్స్లో ఎట్లా ఉందో 6 పాకెట్, ఇది కూడా 6 పాకెట్. ఈ కాటన్ కార్గో అంటారు, ఇది కార్గో ప్యాంట్స్ అంటారు ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో కూడా 6 కలర్స్. కింద వచ్చేసి ఎలాస్టిక్ వస్తుంది, పెన్సిల్ ఫిట్ లాగా వస్తుంది కింద, బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కూడా 6 కలర్స్ ఉన్నాయి.
ఇది షాంపుల్ పీసులు ఫ్రెండ్స్. ఇంకా మీకు చాలా ఉన్నాయి, చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీకు కొన్ని షాంపుల్ పీస్ చూపించాను. మన దగ్గర ఏ మోడల్స్ ఉన్నాయని మీకు తెలియాలని ఈ మోడల్స్ చూపించాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు ఇంకా కొత్త మోడల్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. దసరాకి కొత్త కలెక్షన్ మాతో పంచుకోండి. మా దగ్గరకు ఒకసారి విజిట్ చేయండి. Area hospital, Allagadda friends. Like చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.